పాకిస్తాన్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయని మొన్న ఒక వీడియో చేస్తే ఎవరూ నమ్మలేదు. అసలు పాకిస్తాన్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయా అన్నారు. వాస్తవంగా ఉన్నాయి. చాలా మంది నమ్మకపోవడానికి ప్రధాన కారణం కూడా పాకిస్తాన్ పరిస్థితి చూసి. మార్చి ఏడు రెండు వేల సంవత్సరంలో మైక్రోసాఫ్ట్ ని అక్కడ స్థాపించారు ఒక బ్రాంచ్ ని. అది కూడా ఎందుకు స్థాపించారంటే బిల్ గేట్స్ గారు మన భారతదేశానికి చెందినటువంటి సీఈఓ కదా నా సత్యనాదెల్ల గారు. సత్యనాదెల్ల గారితో మాట్లాడిన తర్వాత పాకిస్తాన్లో కూడా అక్కడ ఎందుకు పెట్టారంటే పేదరికంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్కి మన దేశం నుంచి ఏదో ఒక విధంగా చేయూతనిద్దామని అప్పట్లో బిల్ గేట్స్ కూడా ఇక్కడ ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేశారు, మైక్రోసాఫ్ట్ బ్రాంచ్ని. ఎందుకంటే అక్కడ యువతకి టెక్నాలజీని అందించి ఉగ్రవాదం నుంచి ఎంతో కొంత బయటికి తీసుకురావాలి, అలాగే పిల్లలకి కూడా కంప్యూటర్ జ్ఞానం తీసుకురావాలని బిల్ గేట్స్ సత్యనాదెల్ల అక్కడ ఈ యొక్క బ్రాంచ్ అయితే ఏర్పాటు చేశారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం. రెండు వేల పదహారు నుంచే నష్టాలను చూసింది. అంతవరకు అంటే ఆ పదహారు సంవత్సరాలు కూడా పెద్దగా లాభాలు రాకపోయినా నష్టాల్లోకి వెళ్ళకపోవడం వల్ల అలాగే దాన్ని కొనసాగించారు. కానీ గత పది సంవత్సరాలుగా అక్కడ మైక్రోసాఫ్ట్ చాలా వరకు నష్టాల్లో ఉంది. కొద్దో గొప్ప వచ్చినటువంటి లాభాలను కూడా అక్కడ పాకిస్తాన్ ప్రజలకే ఉపయోగించింది మైక్రోసాఫ్ట్. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మైక్రోసాఫ్ట్ పూర్తిగా అక్కడ పెట్టే బేడ సర్దేసి దుకాణం బంద్ చేసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని మైక్రోసాఫ్ట్ సీఈఓ తెలియజేశారు. అంటే సత్యనాదెల్ల గారు కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ యొక్క బ్రాంచ్కు ఉన్నటువంటి సీఈఓ. దాంతో చాలా మందికి ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, అది కూడా మైక్రోసాఫ్ట్, ప్రపంచంలోనే అత్యంత పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఇది కూడా ఒకటి. ఇలాంటి మైక్రోసాఫ్ట్ కూడా పాకిస్తాన్లో ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేసిందా అని చాలా మంది ఆశ్చర్యపోయారు. అయితే ఇదంతా నిజమే. ఇవి మాత్రమే కాదు, ఎనిమిది వేల ముప్పై ఆరు కంపెనీలు ఇక్కడ పెట్టే బేడ సర్దేశాయి. పెట్టే బేడ సర్దేసి ఇందులో చాలా కంపెనీలు దుబాయ్లో మకాం పెట్టాయి. అందులో నూట ఎనభై కంపెనీలు భారతదేశం కూడా వచ్చాయి. నిజానికి పాకిస్తాన్ స్వాతంత్రం వచ్చినప్పుడు అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు మొదట్లో ఆర్థికంగా బాగా మంచిగానే ఉండేది. మన రూపాయి పాకిస్తాన్ రూపాయి సమానమైనటువంటి విలువలతోనే ఉండేవి. పైగా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం రాజులు చాలా మంది పాకిస్తాన్కి డబ్బును కూడా ఇవ్వడం జరిగింది. ఇక మన నెహ్రూ గారు దాన్ని బలిష్టమైనటువంటి వ్యవస్థగానే తీర్చిదిద్దడానికి అనేక విధాలుగా ఆయన పదవీ కాలంలో దాదాపు పదిహేను పదహారు సంవత్సరాలు కృషి చేస్తూనే ఉన్నారు. ఇందిరాగాంధీ కూడా పాకిస్తాన్కి ఎన్ని చేయాలో అన్నీ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ అంటే పశ్చిమ పాకిస్తాన్ తూర్పు పాకిస్తాన్కి యుద్ధం వచ్చినప్పుడు కూడా పాకిస్తాన్కి ఏ విధంగా నష్టం రాకుండా చూసుకున్నటువంటి మహానుభావురాలు మన ఇందిరాగాంధీ గారు. అయితే పాకిస్తాన్ అభివృద్ధి చెందడానికి ఇది మాత్రమే కాదు, ప్రధానంగా అమెరికా. మొదట్లో కొరియా యుద్ధం వచ్చినప్పుడు పాకిస్తాన్ని పావుగా ఉపయోగించుకోవడానికి పశ్చిమ దేశాల నుండి అనేక కంపెనీల్ని ఇక్కడ పెట్టించడం జరిగింది అమెరికా. ఎందుకంటే తన యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నట్లుగా నటించడం వల్ల పాకిస్తాన్ కూడా కొంత అభివృద్ధి చెందింది కూడా. ఇలాంటి పరిస్థితుల్లో అనేక కంపెనీలు ఇక్కడ పెట్టడం జరిగింది. అందులో ముఖ్యమైనవి Total Energies, Telenor, Shell Oil వంటి దిగ్గజ కంపెనీలతో పాటు మరికొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా అక్కడి నుంచి ఖాళీ చేసి ఇస్లామాబాద్కి బై బై చెప్పేసి వెళ్ళిపోయాయి. వీటితో పాటు స్టీల్ మిల్స్, కెమికల్ ప్లాంట్లు, డెవలప్మెంట్ ఫైనాన్స్ సంస్థలు, బీమా సంస్థలు ఇవి కూడా అక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోయాయి. ఇక పాక్లో ఇబ్బందులు తట్టుకోలేక Uber, Pfizer Shell, Eli Lilly, Sanofi, Telenor, Lotto Chemicals అలాగే మిగతా మరికొన్ని కంపెనీలు కూడా ఇక్కడి నుంచి వాటి యొక్క ఆస్తుల్ని అమ్ముకొని వెళ్ళిపోయాయి. మొత్తం ఎనిమిది వేల ముప్పై ఆరు కంపెనీలు ఇక్కడ నుంచి వాటి యొక్క ఆస్తుల్ని అమ్ముకొని ఎంతో కొంతకి అమ్ముకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోయి దుబాయ్లో పెట్టడం జరిగింది. ఇది ఇప్పటి నుంచి కాదు, రెండు వేల ఇరవై మూడు నుంచే ఈ యొక్క డౌన్ఫాల్ అయితే పాకిస్తాన్లో మొదలైంది. నిజానికి పాకిస్తాన్ మనపై చేసినటువంటి దాడి ఏదైతే ఉందో, ఏది పహల్గామ్ దాడి, పహల్గామ్ దాడి తర్వాత మనం ప్రతిచర్యగా వాటర్ ఆపేసిన తర్వాత మళ్ళీ ఆపరేషన్ సింధూర్ కూడా మొదలుపెట్టాం. ఈ ఆపరేషన్ సింధూర్తో పూర్తిగా పాకిస్తాన్ కకావికలం అయిపోయింది. అయితే మనం కేవలం ఎయిర్ బేస్లు, అలాగే యుద్ధ విమానాలు, మరి కొంత విధంగా డిఫెన్స్ విధంగానే నష్టపోయింది అనుకున్నాం. అలాగే పాకిస్తాన్ పరువు ప్రపంచంలో పోయింది అనుకున్నాం. కానీ ఈ యొక్క యుద్ధం ఎఫెక్ట్ వల్ల మొత్తం కంపెనీలన్నీ ఖాళీ అయిపోతున్నాయి అక్కడ యుద్ధం వల్ల. ఎందుకంటే పాకిస్తాన్ ఈ యుద్ధంలో అమెరికాకు చెందినటువంటి ఆయుధాల్ని అలాగే చైనాకి చెందినటువంటి ఆయుధాలను కూడా వాడింది. కానీ అవేవి కూడా భారత్ యొక్క యుద్ధ విమానాల ముందు లేదా భారత్ యొక్క యుద్ధ వస్తువుల ముందు లేదా భారత్ యొక్క డిఫెన్స్ ముందు అవి ఎందుకు పనికిరాని కొరకరాని కొయ్యలుగా తయారయ్యాయి. దీంతో మొత్తం పాకిస్తాన్ వ్యవస్థ కుదేలైపోయింది. దీనివల్ల పాకిస్తాన్లో ఉన్నటువంటి బిజినెస్ కౌన్సిల్ అలాగే పాక్ సాఫ్ట్వేర్ హౌస్ అసోసియేషన్ కూడా ఇప్పుడు ప్రభుత్వాన్ని హెచ్చరించాయి. ముఖ్యంగా షాబాజ్ షరీఫ్ని హెచ్చరించినా కూడా అక్కడ ఏమి ఉపయోగం లేకుండా పోయింది. అసలు వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. పాకిస్తాన్ దివాలా తీయడానికి ప్రధాన కారణం ఏంటంటే పాకిస్తాన్లో స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఉండకపోవడంతో పాటు ఆర్మీ కూడా ప్రభుత్వంలో కలగజేసుకోవడం, ఉగ్రవాదులు ఇక్కడ ఆర్మీలో ఉండడం, ఇవన్నీ చూసిన తర్వాత పాకిస్తాన్ పరిస్థితి చాలా విధంగా దిగజారిపోయింది. ఇప్పుడు అక్కడ పాలకులు సగానికి సగం మంది ఈ యొక్క విధానాన్ని ఎంత చెప్పినా కూడా మిగతా సగం మంది పాలకులు సైన్యంతోని ఉగ్రవాదులతోని అంటకాగడం, మరికొంతమంది తప్పక వారితోనే ఉండడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఇలా తయారైంది. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే అక్కడ కేవలం పదమూడు శాతం మంది మాత్రమే ఎడ్యుకేషన్ పర్సన్ల అంటే మనలాగా ఆలోచించడం మొదలు పెడుతున్నారు. కానీ మిగతా ఎనభై ఏడు శాతం మంది మాత్రం ఇంకా ఆర్థికంగా చాలా దిగువనే ఉన్నారు. వారి ఆలోచనలు కూడా అలా దిగువనే ఉన్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్లో ఇప్పటి వరకు అంటే స్వాతంత్రం వచ్చినాటి నుంచి కూడా ఐదు సంవత్సరాలుగా ఏకదాటిగా పరిపాలించినటువంటి పరిస్థితి అక్కడ లేదు. చరిత్ర కూడా అక్కడ లేదు. చరిత్రలో ఐదు సంవత్సరాలు ఒక ప్రధాని కూడా పరిపాలించలేదు. చివరికి మొన్న ఇమ్రాన్ ఖాన్ ఐదు సంవత్సరాలు పరిపాలిస్తాడేమో అనుకున్న పరిస్థితుల్లో రెండు వేల ఇరవై రెండులో అతన్ని బలవంతంగా దించేశారు. దాంతో పాకిస్తాన్పై ప్రపంచం మొత్తం ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒకవేళ ఎవరైనా అలా పరిపాలిస్తే సైన్యము లేకపోతే రాజకీయ నాయకులు అక్కడ అనేక విధాలుగా అనిశ్చిత పరిస్థితిని క్రియేట్ చేస్తారు. ముఖ్యంగా రాజకీయ నాయకుల మధ్య, సంపన్నుల మధ్య అక్కడ ఎప్పుడు ఏదో ఒక పోరు జరుగుతూనే ఉంటుంది. ఇది కూడా చాలా ప్రతికూల పరిస్థితులు తీసుకొచ్చింది పాకిస్తాన్కి. ఇకపోతే అక్కడ న్యాయ వ్యవస్థ కూడా రాజకీయాల్లో జోక్యం చేసుకున్నంతగా ఈ న్యాయ వ్యవస్థపై ఎక్కడా కూడా జోక్యం చేసుకోదు. ఆర్థిక విధానాలపై కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోదు. ఇది కూడా పాకిస్తాన్ దివాలా తీయడానికి ప్రధాన కారణం. ఇకపోతే అక్కడ కంపెనీలకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వరు, పెట్టుబడిదారులు పెద్దగా పట్టించుకోరు. అంతేకాకుండా రాజకీయ అవినీతి విపరీతంగా ఉంటుంది. ఈ విషయంలో భారతదేశం కూడా అవినీతిమయంలో నిండిపోయింది, ఒప్పుకుంటాను. కాకపోతే పాకిస్తాన్ అంతా కాదు. ఇదే కాకుండా అక్కడ ఇంటర్నెట్ చాలా అంటే చాలా స్లోగా ఉంటుంది. ఇంటర్నెట్ విషయంలో ప్రభుత్వం కలగజేసుకోవడం, ప్రభుత్వం నుంచి ఇంటర్నెట్ రావడం వల్ల అక్కడ చాలా నెమ్మదిగా ఉంటుంది. అక్కడ పని చేయడానికి కూడా చిరాకు వచ్చేస్తుంది. వాళ్ళకి ఒక అలవాటు కాబట్టి చేస్తారేమో కానీ ఒక భారతదేశంలో ఇంటర్నెట్ వాడిన వ్యక్తి పాకిస్తాన్లో పది గంటలు కూడా పనిచేయలేడు, అంత నెమ్మదిగా ఉంటుంది. ఇది కూడా అక్కడ ఆర్థిక వ్యవస్థ దివాలా తీయడానికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఈ ఇంటర్నెట్ నెమ్మది వల్ల దాదాపు పాకిస్తాన్కి మూడు వందల మిలియన్ డాలర్లు నష్టం వస్తుంది. అంటే దాదాపు ముప్పై కోట్ల డాలర్లు, అంటే ఇంచుమించు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇదే పాకిస్తాన్ రూపాయల్లో చెప్పాలంటే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ నష్టం వస్తుంది పాకిస్తాన్కి. ఇలా ఎంత నష్టం వస్తుందో చెప్పలేనటువంటి పరిస్థితి పాకిస్తాన్లో ఉంది. ముఖ్యంగా విదేశీ పెట్టుబడిదారులకి ఇక్కడ విలువ లేకపోవడంతో పాటు అనేక విధాలుగా అంటే రాజకీయ నాయకులు, సైన్యం, ఉగ్రవాదులు వీళ్ళు కాకుండా మరికొన్ని ముఠాలు కూడా ఈ కంపెనీలపై ఎప్పుడు నిఘా ఉంచడమే కాకుండా దందాలు కూడా చేస్తుంటాయి అన్నమాట. ఇది కూడా ప్రధాన కారణం. ఒక కంపెనీలపైనే కాదు, అన్నింటిపైన కూడా, ఒక షాపులు కావచ్చు. మనం ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం సినిమాలు చూసేవాళ్ళం. ఏదైనా అంటే వైజాగ్లో చూసుకున్నట్లయితే పూర్ణ మార్కెట్, విజయవాడ, హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఈ కూరగాయల మార్కెట్లు, లేకపోతే మిగతా మార్కెట్ల మీద రౌడీలు పడి వసూలు దందాలు చేసేవాళ్ళు. అదే విధానం ఇంకా పాకిస్తాన్లో విపరీతంగా ఉంది. ఇంకా అది కేవలం మనం రౌడీలు మాత్రమే చూసాం. ఇక్కడ ఉగ్రవాదులు కూడా వాళ్ళ ఫండింగ్ కోసం అనేక కంపెనీలు బెదిరిస్తున్నారు. ఇవన్నీ కూడా పాకిస్తాన్ నెత్తి మీద ఒక శనిలాగా తాండవించేసాయి. దీంతో పాటు ఆపరేషన్ సింధూర్తో పూర్తిగా అక్కడ పాకిస్తాన్లో పరిస్థితి మారిపోయింది. దాంతో అన్ని కంపెనీలు కూడా పెట్టే బేడ సర్దేశాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.